అందరికీ నమస్కారం. Welcome to DERANGULA MAHESH Telugu YouTube channel. మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి ప్రజలందరికీ కూడా ఏపీ ప్రభుత్వం రాష్ట్ర బడ్జెట్ అనేది ప్రవేశపెట్టడం జరిగింది. ఇక రాష్ట్ర బడ్జెట్లో భాగంగా ఈ పథకాలన్నిటికీ కూడా ప్రభుత్వం అయితే నిధులు కేటాయించి ఈ పథకాలన్నింటినీ కూడా విడుదల చేయడానికి రాష్ట్ర ప్రభుత్వం అయితే నిర్ణయం తీసుకుంది. ఇక ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా మనకు నిన్నటి రోజున 3.48 లక్షల కోట్ల వ్యయంతో ప్రభుత్వం ఇక్కడ ఈ యొక్క రాష్ట్ర బడ్జెట్ అనేది వచ్చే ఆర్థిక సంవత్సరం అంటే 2026-27 ఆర్థిక సంవత్సరానికి సంబంధించిన రాష్ట్ర బడ్జెట్ అనేది ప్రవేశపెట్టారు. ఈ బడ్జెట్లో ముఖ్యంగా రాష్ట్ర ప్రభుత్వం ప్రకటించినటువంటి సూపర్ 6 పథకాలకు సంబంధించినటువంటి పథకాలు ఏవైతే ఉన్నాయో ఇంకా అమలు కానటువంటివి, ఇప్పటికే అమలైనటువంటి పథకాలను కూడా ప్రతి ఏడాది కూడా అమలు చేయాలి. కాబట్టి ఈ ఏడాదిలో అంటే ఏప్రిల్ 1 నుంచి కొత్త ఆర్థిక సంవత్సరం మొదలవుతుంది. ఈ ఏప్రిల్ 1 నుంచి మొదలయ్యేటువంటి ఆర్థిక సంవత్సరంలో కొన్ని పథకాలను విడుదల చేసేందుకు ఏపీ ప్రభుత్వం ఈ రాష్ట్ర బడ్జెట్ ఏదైతే ఉందో ఈ బడ్జెట్లో మనకు నిధులైతే కేటాయించడం జరిగింది. ముఖ్యంగా ఈ మార్చి నెలలో దరఖాస్తులు స్వీకరించి మనకు ఈ రెండు పథకాలను కూడా ప్రభుత్వం అయితే విడుదల చేయబోతోంది. ఇక ఎంత బడ్జెట్ అనేది కేటాయించారు, ఏ పథకాలు విడుదల కాబోతున్నాయి, దీనిపైన ప్రభుత్వం తీసుకున్నటువంటి నిర్ణయం ఏంటి, ప్రభుత్వం ఏం చెప్తోంది అనే వివరాలన్నీ కూడా మీకు నేను ఇక్కడ క్లారిటీగా తెలియజేస్తాను. చాలా చాలా ఇంపార్టెంట్ వీడియో అనమాట ఇది. వీడియోను ఎక్కడా కూడా ఆపకుండా మీరు లాస్ట్ వరకు చూడాల్సినటువంటి అవసరం అయితే ఉంది. వీడియోను తప్పకుండా చివరి వరకు చూడండి. ఇక వీడియోను లాస్ట్ వరకు చూడటమే కాకుండా వీడియో కింద మీకు ఈ విధంగా లైక్ గుర్తుంటుంది, ఎదురుగా మీకు కనిపిస్తూ ఉంది. దయచేసి ప్రతి ఒక్కరూ కూడా వీడియోను ఒక లైక్ చేయండి. ఈ విధంగా ఉన్న లైక్ గుర్తు పైన నొక్కి వీడియోను ఒక లైక్ చేసేయండి. మీరు ఎప్పుడైతే వీడియోను లైక్ చేస్తారో అప్పుడే మీరు సమాచారాన్ని పూర్తిగా తెలుసుకునేటువంటి ఛాన్స్ అయితే మీకు ఉంటుంది. ఇప్పుడే వీడియో కింద ఉన్న ఈ విధంగా ఉన్న గుర్తు పైన నొక్కడం మర్చిపోవద్దు. అలాగే పక్కనే షేర్ బటన్ ఉంది, బాణం గుర్తు మాదిరి. ఆ షేర్ బటన్ పైన కూడా నొక్కి మీ బంధువులకు, స్నేహితులకు మీరు వీడియో లింకును వాట్సప్, ఫేస్బుక్, ఇన్స్టాగ్రామ్ ద్వారా మీరు షేర్ చేయాలి. ఎందుకంటే చాలామంది చూసి వెళ్ళిపోతున్నారు, ఎవరు కూడా షేర్ చేయట్లేదు. మీరు ఎప్పుడైతే వీడియో లింకును షేర్ చేస్తారో అప్పుడే మీ బంధువులు, స్నేహితులు కూడా ఇన్ఫర్మేషన్ తెలుసుకుని, అంటే ఈ పథకాలకు సంబంధించిన సమాచారాన్ని తెలుసుకుని వారు కూడా ఈ యొక్క పథకాల ద్వారా లబ్ధి పొందేటువంటి అవకాశం ఉంటుంది. తప్పకుండా లైక్ చేసి షేర్ చేయండి. అలాగే మన కూటమి ప్రభుత్వం నుంచి వచ్చేటువంటి ప్రతి అప్డేట్ను కూడా, ప్రతి పథకానికి సంబంధించిన సమాచారాన్ని అందరికంటే ముందుగానే మీరు తెలుసుకోవాలి. అది కూడా మీ ఫోన్లోనే వీడియో రూపంలోనే అనుకుంటే ఎదురుగా కనిపిస్తున్నటువంటి సబ్స్క్రైబ్ బటన్ పైన నొక్కండి. పక్కనే గంట వస్తుంది. ఆ గంట పైన నొక్కితే మళ్ళీ ఆల్ అనే గంట వస్తుంది. ఆ గంటను కూడా ఆన్లో పెట్టుకుని మరిన్ని అప్డేట్స్, మరింత సమాచారాన్ని అందరికంటే ముందుగానే మీరు మీ ఫోన్ ద్వారా ఉచితంగా అయితే తెలుసుకోవచ్చు. తప్పకుండా వీడియోను లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకుని నోటిఫికేషన్ గంటను ఆన్లో పెట్టుకోవడం మర్చిపోవద్దు. మరి ఇక లేట్ చేయకుండా మనం వివరాలను అయితే చూద్దాం. ముఖ్యంగా ఏపీ రాష్ట్ర ప్రభుత్వం చాలా ప్రతిష్టాత్మకంగా సూపర్ 6 పథకాలను అయితే అమలు చేస్తూ ఉన్నారు. ఇప్పటికే సూపర్ 6 పథకాలలో భాగంగా ప్రభుత్వం ఏర్పడి 2 సంవత్సరాలు కావస్తున్నటువంటి నేపథ్యంలో మొట్టమొదటిగా 3 ఉచిత గ్యాస్ సిలిండర్ల పథకాన్ని విడుదల చేశారు. దాని తర్వాత మనకు ఉచిత బస్సు ప్రయాణం అమలవుతుంది. దాని తర్వాత వాహన మిత్ర అంటే ఆటో డ్రైవర్ సేవ ఈ పథకాన్ని మార్చడం జరిగింది. దాని తర్వాత తల్లికి వందనం పథకాన్ని ఇచ్చారు. దాని తర్వాత మనకు ఇప్పుడు మరికొన్ని పథకాలకు సంబంధించిన అప్డేట్స్ అయితే ప్రభుత్వం అయితే తీసుకొచ్చింది. ఇక అన్నదాత సుఖీభవ కూడా ఇచ్చారు రైతులకి. ఇట్లా ఇప్పటికే కొన్ని పథకాలను విడుదల చేసి దానికి అనుగుణంగా ఈసారి అంటే ఈ ఆర్థిక సంవత్సరం ఈ 2026-27కు సంబంధించి మరికొన్ని పథకాలు ఇప్పటికే అమలు కాని పథకాలు కొన్ని ఉన్నాయి. పెన్షన్లు, కొత్త పెన్షన్లకు సంబంధించిన దరఖాస్తులు స్వీకరించడం కానీ, అలాగే మనకు రెండవది ఈ రెండో విడత తల్లికి వందనం వేయాలి. అలాగే మనకు ఈ యొక్క మహిళలందరికీ కూడా ప్రతి నెల కూడా 1500 రూపాయల చొప్పున 18,000 రూపాయలు ఇస్తామన్నారు. ఈ పథకాలు ఇవన్నీ కూడా అమలు చేయాలి. మరి నిన్న రాష్ట్ర ప్రభుత్వం అసెంబ్లీ సమావేశాల్లో భాగంగా రాష్ట్ర బడ్జెట్ అనేది ప్రవేశపెట్టారు. 3.48 లక్షల కోట్ల వ్యయంతో ఇక్కడ రాష్ట్ర బడ్జెట్ అనేది ప్రతిపాదించడం జరిగింది. ఈ రాష్ట్ర బడ్జెట్లో మనకు కొన్ని పథకాలకు నిధులైతే కేటాయించారు. అంటే ముఖ్యంగా సూపర్ 6 పథకాలకు నిధులైతే కేటాయించారు. అంటే గత ఏడాదిలో విడుదలైనటువంటి పథకాలన్నీ కూడా తిరిగి మళ్ళీ కూడా ఇప్పుడు ఈ ఏడాదిలో అమలు చేయాలి. దీంతోపాటు కొత్త పథకాలు రెండింటిని అమలు చేయాలి. అంటే కొత్త పింఛన్ల దరఖాస్తుల స్వీకరణ ఉంటుంది. దీంతో పాటుగా మనకు ఈ ఆడబిడ్డ నిధి పథకానికి సంబంధించిన నిధులను కూడా ప్రభుత్వం అయితే విడుదల చేయబోతోంది. మరి 2 పథకాలతో పాటు ఇప్పటికే విడుదల చేసిన 3 ఉచిత గ్యాస్ సిలిండర్ల పథకం కానీ, అలాగే మనకు ఉచిత బస్సు ప్రయాణాన్ని కొనసాగించడం కానీ, తల్లికి వందనం కానీ, ఆటో డ్రైవర్లందరికీ ఆటో డ్రైవర్ సేవ కానీ, ఈ పథకాలతో పాటుగా ఎవరైతే నేతన్నలు ఉన్నారో వారందరికీ కూడా ఉచిత కరెంటు 200 యూనిట్ల ఉచిత కరెంటు, అంటే మిగిలినటువంటి మగ్గాలకు 500 యూనిట్ల ఉచిత కరెంటు, ఇవన్నీ కూడా ప్రభుత్వం అయితే ఇవ్వబోతుందన్నమాట ఈ ఆర్థిక సంవత్సరంలో. మరి వీటన్నిటికీ సంబంధించినటువంటి నిధులను అయితే ప్రభుత్వం నిన్న బడ్జెట్లో కేటాయించడం జరిగింది. ముఖ్యంగా ఈ మార్చి నెలలో 2 పథకాలకు సంబంధించిన దరఖాస్తులను అయితే స్వీకరించబోతున్నారు. ఇందులో మొట్టమొదటిగా ఉండేది పెన్షన్లు. ఎన్టీఆర్ భరోసా పెన్షన్ పథకంలో భాగంగా రాష్ట్ర వ్యాప్తంగా 50 ఏళ్ల పింఛను, వృద్ధాప్య పింఛను, వితంతు పింఛను, ఒంటరి మహిళ పింఛను, నేతన్న పింఛను, దివ్యాంగుల పింఛను, వీటన్నిటికీ కూడా ప్రభుత్వం అయితే దరఖాస్తులను అయితే స్వీకరించబోతోంది. మరి ఈ పథకాలన్నిటికీ కూడా మీరు దరఖాస్తు చేసుకోవడానికి ప్రయత్నం చేయండి. అంటే ఈ యొక్క పింఛన్లకు మీరు దరఖాస్తు చేసుకోవాల్సి ఉంటుంది. ఈ నెలలోనే మనకు దరఖాస్తుల ప్రక్రియ ప్రారంభం కాబోతుంది. ఈ నెల అంటే మార్చి నెల. మరి ఈ నెలకు 10 రోజులు ఉంది. మరి మార్చి నెల పింఛన్ను కూడా ఈ నెల 28నే ప్రభుత్వం అయితే పంపిణీ చేస్తుంది. ఇక మిగిలినటువంటి పింఛన్లను కూడా ప్రభుత్వం అయితే మనకు పంపిణీ చేయడానికి సిద్ధమైంది. కాబట్టి ఈ దరఖాస్తుల ప్రక్రియ అనేది మార్చి నెలలో కొనసాగుతుంది. ఈ మార్చి నెలలో దరఖాస్తులు స్వీకరించి ఎవరు అర్హులు ఎవరు అనర్హులు అనే విషయాన్ని ప్రభుత్వం నిర్ధారించుకుని ఇప్పటికే 63 లక్షల మందికి పైగా పింఛన్దారులకు ప్రతి నెల కూడా కొన్ని కోట్ల రూపాయలను పింఛన్ రూపంలో పింఛన్దారులకు ఎవరికి కూడా ఇబ్బంది లేకుండా 4,000 రూపాయల పింఛన్లు, 6,000 రూపాయల పింఛను, 10,000, 15,000 రూపాయల పింఛన్లు, ఈ 4 రకాల పింఛన్లను 4 కేటగిరీల కింద అందిస్తూ ఉంది. 4,000 రూపాయల పింఛన్ను వృద్ధులు, వితంతువులు, హెచ్ఐవి బాధితులు, డయాలసిస్ మనకు ఈ మిగిలినటువంటి వాళ్ళందరికీ కూడా అందిస్తూ ఉంది. ఇక 6,000 రూపాయల పింఛన్ను దివ్యాంగుల్లో ఎవరైతే 40% నుంచి 85% లోపు పర్సంటేజ్ కలిగి ఉన్నారో వారందరికీ కూడా 6,000 రూపాయల పింఛను ఇస్తుంది. ఇక ఇదే దివ్యాంగుల కేటగిరీలో 85% కంటే ఎక్కువగా ఎవరైతే వికలాంగత్వం కలిగి పర్సంటేజ్ కలిగి ఉన్నారో సదరం సర్టిఫికెట్లో వాళ్ళకి మనకు 15,000 రూపాయల పింఛన్ అయితే అందిస్తూ ఉంది. మరి డయాలసిస్ పేషెంట్లు, దీర్ఘకాలిక వ్యాధిగ్రస్తులు, ఇటువంటి వారందరికీ కూడా, క్యాన్సర్ పేషెంట్లు వీళ్ళందరికీ కూడా ప్రభుత్వం అయితే 10,000 రూపాయల పింఛన్ అయితే ఇస్తూ ఉంది. ఇట్లా ఈ 4 రకాల పింఛన్లకు ఇప్పటికే ప్రభుత్వం పంపిణీ చేస్తూ 63 లక్షల మందికి పైగా పింఛన్దారులకు న్యాయం చేస్తూ ఉంది. ఈ నేపథ్యంలోనే కొత్త పింఛన్లకు కూడా మార్చిలో దరఖాస్తులు స్వీకరించి వచ్చే ఆర్థిక సంవత్సరం అంటే ఏప్రిల్ 1 నుంచి కూడా ఈ కొత్త పింఛన్లను మంజూరు చేయడానికి కూటమి ప్రభుత్వం అయితే సిద్ధమైపోయింది. మరి రెడీగా ఉండండి. రెడీగా ఉండి మొట్టమొదటిగా ఈ బడ్జెట్లో ఈ యొక్క పెన్షన్లకు సంబంధించి డబ్బులు కేటాయించారు. ఇవి దీనినే ముందుగా ప్రారంభించబోతున్నారు, గుర్తుపెట్టుకోండి. ఇక రెండో చూసుకుంటే మహిళలు, రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి మహిళా సంక్షేమానికి ఇప్పటికే ప్రభుత్వం పెద్దపీట వేస్తూ మహిళలందరికీ కూడా మరింత మేలు జరిగే విధంగా ఇక్కడ మహిళలందరికీ కూడా ప్రభుత్వం అయితే ఈ యొక్క అప్డేట్స్ అన్ని కూడా అందిస్తూ ఉంది. మరి రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి మహిళలందరికీ కూడా ప్రభుత్వం ఇక్కడ ఈ యొక్క అప్డేట్స్ని అయితే అందిస్తూ ఉందన్నమాట. మరి రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి మహిళలకు ఎన్నికల మేనిఫెస్టోలో మనకు ప్రతి నెల కూడా 1,500 రూపాయల చొప్పున సంవత్సరానికి 18,000 రూపాయలు ఇస్తామని చెప్పి చెప్పడం జరిగింది. ఇక ప్రభుత్వం ఏర్పడి 2 సంవత్సరాలు అవుతున్నా కానీ ఇప్పటికీ ఈ పథకాన్ని ప్రారంభించకపోవడంతో మహిళలంతా కూడా మనకు ఆశగా ఎదురు చూస్తున్నారు, ఈ పథకాన్ని ఎప్పుడు వేస్తారా అని చెప్పేసి. మరి ఈ పథకానికి సంబంధించిన నిధులను కూడా ప్రభుత్వం కేటాయించడం జరిగింది. మరి ఈ డబ్బులను కూడా ప్రభుత్వం విడుదల చేయడానికి సిద్ధమైంది. కాబట్టి ఇక్కడ ఈ పథకానికి సంబంధించి కూడా 18 నుంచి 59 సంవత్సరాల లోపు వయసు కలిగిన మహిళలందరి దగ్గర నుంచి కూడా దరఖాస్తుల స్వీకరణ అయితే చేపట్టబోతోంది. ముఖ్యంగా ప్రతి మహిళ కూడా 18 నుంచి 59 సంవత్సరాల లోపు వయసు ఉండి ration card, Aadhaar card, bank ఖాతా అనేది కలిగి ఉండి మీరు ఈ ప్రూఫ్స్తో కనుక మీరు అప్లై చేసుకుంటే మీకు ఖచ్చితంగా ఈ యొక్క పథకం ద్వారా ప్రతి మహిళకు కూడా ప్రతి నెల కూడా ఈ యొక్క 1,500 రూపాయలనైతే ప్రభుత్వం అయితే అందించబోతుందన్నమాట. కాబట్టి రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి ప్రతి మహిళ కూడా ఈ విషయాలను దృష్టిలో పెట్టుకుని ఈ యొక్క పథకానికి కూడా నిధులు కేటాయించేశారు, విధి విధానాలు రూపొందిస్తూ ఉన్నారు. ఇక దరఖాస్తుల ప్రక్రియను కూడా ప్రభుత్వం అయితే మొదలు పెట్టబోతుంది. కాబట్టి ప్రతి మహిళ కూడా అలర్ట్గా ఉండండి. ఈ బడ్జెట్లో డబ్బులు అయితే వేసేశారు. ఈ మార్చిలో దరఖాస్తులు స్వీకరిస్తారు. ఏప్రిల్ 1 నుంచి కూడా ఈ పథకాన్ని పూర్తి స్థాయిలో మీకు విడుదల చేసేందుకు ప్రభుత్వం అయితే నిర్ణయం తీసుకుందనమాట. మరి అన్ని పథకాలను కూడా అమలు చేస్తారండి. ఇవే కాదు, ఇక ఇప్పటికే విడుదలైనటువంటి గత ఏడాదిలో మనకు ఈ యొక్క 3 ఉచిత గ్యాస్ సిలిండర్ల పథకానికి సంబంధించి కంటిన్యూషన్ జరుగుతుంది. ఇప్పుడు నాలుగో సిలిండర్ దరఖాస్తులు అయితే అంటే నాలుగో సిలిండర్ను పంపిణీ చేస్తూ ఉన్నారు. అలాగే తల్లికి వందనం పథకాన్ని అమలు చేయడానికి కూడా ప్రభుత్వం సిద్ధంగా ఉంది. ఆటో డ్రైవర్లందరికీ కూడా వాహనమిత్ర ఆటో డ్రైవర్ సేవ అనే పథకం ద్వారా వారికి డబ్బులు అయితే వేయబోతున్నారు. ఇక రైతులందరికీ కూడా ఈ నెలలోనే, ఈ ఫిబ్రవరి నెలలో అన్నదాత సుఖీభవ పథకానికి సంబంధించి మూడో విడత రాష్ట్ర ప్రభుత్వం 4,000 రూపాయలనైతే అందించబోతుంది. ఇట్లా ఈ పథకాలన్నిటికీ కూడా ఇక్కడ నిధులైతే కేటాయించారు కాబట్టి ఇక్కడ ఎవరికి కూడా ఇబ్బంది లేకుండా ఈ పథకాలను విడుదల చేసి రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి ప్రజలందరికీ కూడా మరింత మేలు చేసే విధంగా అన్ని వర్గాలకు కూడా ఇక్కడ సంక్షేమాన్ని అందించాలని చెప్పి ప్రభుత్వం అయితే నిర్ణయం తీసుకోవడం జరిగింది. కాబట్టి రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి ప్రతి ఒక్కరూ కూడా ఈ విషయాన్ని దృష్టిలో పెట్టుకొని ఈ యొక్క అప్డేట్స్ అన్ని కూడా చేసుకుని అలర్ట్గా ఉండి దాని ప్రకారం మీరు కనుక లబ్ధి పొందితే ఖచ్చితంగా మీకు ఈ యొక్క పథకాల ద్వారా మేలు జరుగుతుంది. ప్రతి ఒక్కరు కూడా సిద్ధంగా ఉండండి. మరిన్ని అప్డేట్స్, మరింత సమాచారం కోసం మీ యొక్క DERANGULA MAHESH ఛానల్ని మీరు చూస్తూనే ఉండండి. మరిన్ని అప్డేట్స్, మరింత సమాచారాన్ని మీకోసం నేను ఎప్పటికప్పుడు తీసుకొస్తూ ఉంటాను. తప్పకుండా వీడియోస్ని లైక్ చేయండి. తెలిసిన మీ బంధువులకు, స్నేహితులకు వీడియో లింకును వాట్సాప్, ఫేస్బుక్ ద్వారా షేర్ చేయండి. ఇలాంటి మరెన్నో అప్డేట్స్ కోసం ఇప్పుడే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే వచ్చే గంట పైన నొక్కి మళ్ళీ వచ్చే ఆల్ అనే నోటిఫికేషన్ గంటను ఆన్లో పెట్టుకుని మరిన్ని అప్డేట్స్, మరింత సమాచారాన్ని మీ ఫోన్లోనే వీడియో రూపంలో ఉచితంగా అయితే చూడండి.